దోమకొండ రోడ్ షోకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి, కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఇంటికి కేసీఆర్ అందని పథకం లేదన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ 2001 సంవత్సరం నుండి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న చరిత్ర కేసీఆర్కే దక్కుతుందన్నారు. మా రాష్ట్రం మాకు కావాలి అని కొట్లాడి సాధించుకున్న వ్యవస్థాపకులు కేసీఆర్. మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్రంలో రైతుల యొక్క అభివృద్ధికి అంతేకాకుండా బలుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల అభివృద్ధికి తోడ్పడటం జరిగింది అని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక అబద్ధాలు చెప్పడం జరిగింది. అన్ని అబద్ధాలు మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అని, ముఖ్యంగా మా అక్క చెల్లెళ్లకు 2000 ఉన్న పింఛన్ను 3000 చేస్తామని, అంతేకాకుండా వికలాంగులకు 4000 అన్న పింఛన్ 6000 ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వడం లేదని, రైతులకు 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఒక్క రైతుకు కూడా రూపాయి కూడా రుణమాఫీ చేయలేదని, అంతేకాకుండా రైతుకు పండిన ధాన్యానికి అదనంగా 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఇవ్వడం ఇంతవరకు లేదని, చేతగాని హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి రావడం జరిగిందని, ఇవన్నిటినీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గ్రహిస్తున్నారని, ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో మన ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి అని కోరారు. 18 సంవత్సరాలు నిండిన యువతులకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని, అంతేకాకుండా scooty ఇస్తానని అబద్ధాల మాటలతో అధికారంలోకి రావడం జరిగింది అని, వచ్చే ఎన్నికల్లో brs party కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు.
మరి ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీగా గెలిపిస్తే పార్లమెంట్ లో మీ యొక్క గొంతుకను నేను వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మీ సేవకునిగా, మీ కుటుంబానిగా, మీ కుటుంబ సభ్యునిగా నేను ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజా సమస్యల మీద పోరాడి ముందుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కేసీఆర్ గారు ఆడబిడ్డ పెళ్లి కోసము 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పాడు. ఎవరికైనా ఒక తులం బంగారం వచ్చిందా అమ్మాయి? ఎవరికైనా ఆడబిడ్డలకు వచ్చిన చేతులు లేపండి. తులం బంగారం వచ్చిన చేతులు లేపండి. రానోళ్ళు చేతులు లేపండి. 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డకు మీ ఇంటికాడ ఖర్చులు ఉంటాయి. మీ సమయానికి మీ ఖర్చుల కోసం భర్త డబ్బులు ఇవ్వకపోతే మీ పిల్లలకు చుట్టాలు వస్తే, ఇంకేమైనా బంధువులు వస్తే ఖర్చు పెట్టుకోవటానికి మీ చేతుల పైసలు ఉండాలి. కాబట్టి నెలకు 2,500 రూపాయలు 18 ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డకి ఇస్తా అని చెప్పాడు. ఎవరికైనా వచ్చినాయమ్మా ఆడబిడ్డలకు 1800 2500 నెలకు? రాలేదు.
మా ముసలోళ్లకు కేసీఆర్ 2000 ఇస్తున్న పెన్షన్, నేను 4000 ఇస్తా. ఎందుకు ఇస్తా అంటే నీ ఇంట్లో నీ మనుమలు మనుమరాళ్ళు నీ దగ్గర పైసలు చూసి నీ కాలు వచ్చుతానికి వస్తారు. నీ కోడలు వచ్చి నేను అటకాస్తుంది, నీ మనమడు వచ్చి నా స్కూటర్కు పెట్రోల్ కావాలని పైసలు అడుగుతాడు. కాబట్టి నీ ఇంట్లో నీ కదరు పెరుగుతుంది. 4000 ఇస్తాడు. 5 నెలలు అయింది. ఎవరొక్క ముసలోడ కన్నా, ముసలైన కన్నా, వితంతు కన్నా, బీడి కార్మికులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఎవరికన్నా ఒక్కోరికి 2000 పోయి 4000 రూపాయల పెన్షన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నాను. 10,000 సరిపోవు, 15,000 ఇస్తా అని చెప్పాడు ఎకరానికి. ఇచ్చాడా? పోయినా 10,000 వచ్చినాయా? ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? రైతు బంధు నాకే రాలేదు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మంత్రి గారే ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల ఇక మంత్రి గారికి దిక్కు లేదు, ఇక మనకేం దిక్కు వస్తుంది. ఇంకొకసారి ఏ నాయకుడు కూడా ఈ దొంగ మాటలు మాట్లాడాడు. దొంగ మాటలు మాట్లాడితే, అబద్ధం ఆడితే కర్రు కాల్సి కాల్స్తారు అని భయం వస్తుంది. మళ్ళొక్కసారి దొంగ నాటకాలు ఆడరు, దొంగ మాటలు ఇయ్యరు. అందుకే సోదరి సోదరులారా, ఇది ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఇది. ఇంకో మాట మాట్లాడడానికి రేవంత్ రెడ్డి గారు ఈ 33 జిల్లాలు ఉంచాడట. ఈరోజు పేపర్లు వచ్చింది, ఎక్కడో బహిరంగ సభలో మాట్లాడిండు.